హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి అవిసె గింజలతో కారం పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది హెయిర్కి ఇంకా స్కిన్కి చాలా చాలా మంచిది. అంతేకాకుండా మనకి కొలెస్ట్రాల్ని, బీపీని అదుపులో ఉంచడానికి ఈ అవిసె గింజల కారం పొడి బాగా హెల్ప్ అవుతుంది. మీరు దీన్ని ఒక స్పూన్ రైస్లో కానీ లేదంటే ఇడ్లీ దోశలతో కానీ తిన్నా చాలా చాలా హెల్తీగా ఉంటారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇన్ని ఔషధ గుణాలున్న కారం పొడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అర స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఒక కప్పు అవిసె గింజల్ని వేసుకోవాలి. ఇవి వంద గ్రాముల అవిసె గింజలు ఉంటాయి. ఇప్పుడు వీటిని చిన్న మంట మీద పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి చిటపట్లాడేంత వరకు వేగనివ్వాలి. అవిసె గింజలు చిటపట్లాడుతున్నాయి, వేగిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకుని వీటిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవ్వనివ్వాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని కొంచెం రంగు మారేంత వరకు వేగనివ్వాలి. శనగపప్పు మినప్పప్పు కొంచెం రంగు మారినాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రేకలు వేసుకుని చిన్న మంట మీద వేయించాలి. ఇప్పుడు ఇందులో ఎనిమిది ఎండుమిర్చి తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎండుమిర్చి లోపల నుంచి వేగుతాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని వేయించాలి. ఇవన్నీ కూడా మనకి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకుని వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుని చల్లగా అవనివ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడిలా చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా పౌడర్లా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. దీన్ని మీరు గాలి చొరబడిన డబ్బాలో పెట్టుకుంటే రెండు నుంచి మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని మీరు రోజు ఒక స్పూన్ రైస్లో కానీ లేదంటే ఇడ్లీ దోశల్లో కానీ వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. దీన్ని ఒక స్పూన్ కన్నా ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.